వ్యూవర్స్ అందరికీ నమస్కారం. జూన్ నెల మీనా రాశి వారి రాశి ఫలితాలు. ఈ జూన్ నెలలో మీనా రాశి వారికి ఏం జరుగుతుందో తెలిస్తే ప్రతి ఒక్కరూ కుల్లి కుల్లి ఏడుస్తారు. మరి ఈ జూన్ నెలలో మీనా రాశి వారికి ఏం జరగబోతుంది, వీరికి ఈ నెల కలిగే అదృష్టాల గురించి, అలాగే వీరికి ఈ నెలలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనారాశి చివరిది. మీనారాశి వారి జాతకం ప్రకారం వీరికి ఆలస్యము ఆయన అదృష్టం వరిస్తూ మీనారాశి వారి వీరి జీవితంలో స్థిరత్వం కోసం చాలా కష్టపడుతూ ప్రతి ఉద్యోగంలో చాలా ఒడిదుడుకులు వీరు తరచుగా వస్తూ ఉంటాయి. అయినా ముఖ్య విషయం ఏమిటి అంటే ఎన్ని సమస్యలు ఉన్నా ప్రశాంతంగా నిద్రిస్తారు. మీనారాశి వారి జాతకం ప్రకారం గురు శుక్ర శని దశలు బాగా యోగిస్తున్నాయి. జూన్ నెల మీనారాశి వారి ఆర్థిక విషయానికి వస్తే ఆర్థికంగా ఈ నెలలో మీరు కొంత స్థిరత్వాన్ని ఆశించవచ్చు. మీ ఆదాయ మార్గాలు స్థిరంగా ఉంటాయి. అయితే ఊహించని ఖర్చులు తలెత్తే అవకాశం ఉన్నందున ఆర్థిక ప్రణాళిక మరియు బ్రెడ్ బడ్జెట్ నిర్ణయం చాలా అవసరం. పొదుపుపై దృష్టి పెట్టడం మరియు అనవసరపు ఖర్చులను తగ్గించుకోవడం ద్వారా మీ ఆర్థిక స్థిరత్వాన్ని మెరుగు మెరుగుపరుచుకోవచ్చు. దీనికి కాలిక పెట్టుబడి విషయం నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. షేర్ మార్కెట్ లేదా రియల్ ఎస్టేట్ ఎక్కువగా పెట్టుబడులకు దూరంగా ఉండడం శ్రేయస్కరం. అప్పులు తీసుకోవడానికి ఇది మంచి సమయం కాదు. ఆదాయ మార్గాల కోసం ప్రయత్నించే వారికి అవకాశాలు లభించవచ్చు. కానీ వాటిని జాగ్రత్తగా పరిశీలించి ప్రయాణం చేయాలి. అప్పులు ఇవ్వకుండా, అప్పులు తీసుకోకుండా ఉండడం మంచిది. గతంలో చేసిన పెట్టుబడుల నుండి కొంత లాభం పొందే అవకాశం ఉంది. జూన్ నెల మీనారాశి వారి ఆస్తి విషయానికి వస్తే ఆస్తికి సంబంధించిన విషయాలలో ఈ నెలలో కొన్ని అనుకూల పరిణామాలు ఉండవచ్చు. కొత్త శక్తి కొనుగోలు చేయడానికి లేదా ఆస్తిని మెరుగుపరుచుకోవడానికి అవకాశాలు లభిస్తాయి. ఆస్తి వివాదాల్లో ఉంటే వాటికి పరిష్కారానికి ఈ నెలలో మార్గం సులభం కావచ్చు. అయితే న్యాయ సలహా తీసుకోవడం మరియు పత్రాలను తనిఖీ చేయడం తప్పనిసరి. ఆస్తికి సంబంధించిన విషయాలు ముందుకు సాగే అవకాశం ఉంది. ఆస్తి అమ్మకాలు లేదా కొనుగోలు చేసేటప్పుడు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ప్రతి అంశాన్ని పరిశీలించాలి. కుటుంబ సభ్యులకు ఆస్తి విషయాల్లో చిన్నపాటి అభిప్రాయ భేదాలు తలెత్తే అవకాశం ఉంది. వాటిని సమరయుతంగా పరిష్కరించుకోవాలి. భూమి సంబంధిత వివాదాలు ఉంటే పరిష్కారం కోసం ప్రయత్నించండి. ఈ జూన్ నెల మీనారాశి వారి ఉద్యోగ విషయాలు ఈ నెల సాధారణంగా ఉంటుంది. మీరు మీ పని నియమ నిబంధనతో మరియు అంకిత భావంతో పూర్తి చేస్తారు. కార్యక్రమాలలో అధికారులతో కొనసాగించడం ముఖ్యం. కొత్త ప్రాజెక్టులు చేపట్టే అవకాశం ఉంటుంది. వీటిని విజయవంతంగా పూర్తి చేస్తారు. మీ కృషికి తగిన గుర్తింపు లభించవచ్చు. కానీ పదోన్నత లేదా జీవిత పెంపు వంటి ఈ నెలలో ఆశించవచ్చు. సహ ఉద్యోగులతో సమన్వయ సహకారం అవసరం. ఒత్తిడిని సమవంతంగా నిర్ణయించుకోవడం ద్వారా మెరుగైన ఫలితాలు సాధించవచ్చు. ఉద్యోగ మార్పు కోసం చూస్తున్న వారికి కొన్ని అవకాశాలు లభించవచ్చు. కానీ వాటిని పూర్తిగా పరిశీలించిన తర్వాతనే నిర్ణయం తీసుకోవాలి. మేము నైపుణ్యంతో మెరుగుపరుచుకోవడానికి ఇది మంచి సమయం. ఈ జూన్ నెల మీనరాశి వ్యాపార విషయాలు. వ్యాపారస్తులకు ఈ నెల మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. కొత్త ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశాలు ఉన్నప్పటికీ వాటిని జాగ్రత్తగా పరిశీలించాలి. పోటీ జరిగే అవకాశం ఉన్నందున మీ వ్యాపార మెరుపు మెరుగుపరుచుకోవడానికి అవకాశం. భాగస్వాముల వ్యాపారంలో కొంత జాగ్రత్త అవసరం. ఒప్పందాలు చేసుకునేటప్పుడు కొన్ని వివరాలను సృష్టిగా పేర్కొనాలి. ఆర్థిక లావాదేవీలు పారదర్శకత చాలా ముఖ్యం. కొత్త పెట్టుబడులు పెట్టే ముందు దీర్ఘకాలిక ప్రణాళిక మరియు మార్కెటింగ్ పరిశోధన అవసరం. పెట్టుబడులు పెట్టే ముందు దీర్ఘకాలిక ప్రణాళిక మరియు మార్కెటింగ్ పరిశోధన అవసరం. నష్టభావాన్ని తగ్గించుకోవడానికి జాగ్రత్తగా వహించాలి. మార్కెటింగ్ సంబంధంపై దృష్టి పెట్టడం ద్వారా వ్యాపారాన్ని వృద్ధి చేసుకోవచ్చు. ప్రయాణాల వ్యాపార విస్తృతి దోహదపడవచ్చు. ఈ జూన్ నెల మీనరాశి వారి కుటుంబ జీవితం సాఫీగా సాగుతుంది. కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు మెరుగుపడతాయి. ఇంట్లో కుటుంబ సభ్యులు జరిగిన అంశం ఉంటుంది. అది ఆనందాన్ని మెరుగుపరుస్తుంది. పిల్లల విషయం కొంత ఎక్కువగా శ్రద్ధ మరియు సమయం కేటాయించవలసి రావచ్చు. వారి విద్య మరియు భవిష్యత్తు గురించి ఆలోచించడం మంచిది. పెద్ద వృద్ధి వహించాలి. కుటుంబ సభ్యులు కలిసి సమయం గడపడం, వారి అవసరాలు తీర్చడం ద్వారా మీ మానసిక ప్రశాంతతను పొందుతారు. చిన్నపాటి అభిప్రాయ విభేదాలు తలెత్తిన వాటిని సామరస్యంగా మరియు చర్చించే ద్వారా పరిష్కరించుకోవచ్చు. కుటుంబంలో సామరస్యాన్ని కొనసాగించడానికి మీ ప్రయత్నాలు అవసరం. ఇక దాంపత్య జీవిత విషయానికి వస్తే దాంపత్య జీవితం ఆనందంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో మీ సంబంధం మరింత బలపడుతుంది. ఒకరినొకరు పద్ధతిగా అర్థం చేసుకునే అవసరాలను మెరుగుపరుచుకుంటారు. కొన్ని రొమాంటిక్ క్షణాలు మధుర క్షణాలు కావచ్చు. చిన్నపాటి మనస్పర్ధలు తలెత్తిన వాటిని చర్చల ద్వారా పరిష్కరించుకోవచ్చు. భాగస్వాములతో కలిసి దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంటుంది. పరస్పర గౌరవం మరియు ప్రేమతో మీరు ఆనందకరమైన దాంపత్య జీవితం గడపవచ్చు. భాగస్వామికి సంబంధించిన విషయాలలో అనవసరమైన జోక్యం చేసుకోకుండా ఉండడం మంచిది. వివాహ ప్రయత్నాలు చేసేవారికి ఈ నెల అనుకూలంగా ఉంటుంది. మంచి సంబంధాలు దొరుకునే అవకాశం లభిస్తుంది. పెద్దయిన ఆశీర్వాదాలతో వివాహం నిశ్చయం కావచ్చు. అయితే తొందరపడకుండా కొన్ని విషయాలను క్షుణ్ణంగా పరిశీలించి తర్వాతనే నిర్ణయం తీసుకోవాలి. అనుకూలమైన గృహ ప్రభావాలు వివాహానికి మార్గం సుగుణం చేస్తాయి.
సంబంధాల ద్వారా మంచి బంధాలు రావచ్చు. మీ అభిరుచులు తగిన జీవిత భాగస్వామిని ఎంచుకోవడంలో జాగ్రత్త వహించండి. సంతాన విషయం ఈ నెలలో అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. పిల్లలు మీ ఆశయాలను అనుగుణంగా ప్రవర్తిస్తారు మరియు వారి విద్యలో లేదా ఒకటిలో పురోగతి వహిస్తుంది. వారిని ప్రోత్సహించడం ద్వారా వారు మరింత విజయాలు సాధిస్తారు. సంతానం కోసం ప్రయత్నిస్తున్న వారికి శుభవార్త వినవచ్చు లేదా ఈ అనుకూలత పరిణామాలు ఉండవచ్చు. పిల్లల ఆరోగ్యంపై శ్రద్ధ వహించడం, వారికి సరైన పోషక ఆహారం అందించడం ముఖ్యం. పిల్లల నుంచి ఆనందం మరియు తృప్తిని పొందుతారు. ఈ జూన్ నెల మీ మీనరాశి వారి విద్య విషయానికి వస్తే ఫలితాలు ఉన్న మంచి ఫలితాలు, చదువుపై దృష్టి పెట్టగలుగుతారు మరియు ఈ విషయాలను బాగా అర్థం చేసుకుని పరీక్షల్లో మంచి మార్కెటింగ్ సాధిస్తారు. ఉన్నత విద్య కోసం ప్రయత్నాలు ఉన్నవారికి మంచి అవకాశాలు లభిస్తాయి. విదేశాలలో చదువుకోవాలనుకునే వారికి అనుకూలమైన వాతావరణం ఉంటుంది. కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఆసక్తిని చేరుతుంది మరియు విజ్ఞానాన్ని పెంచుకుంటారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఈ నెలలో మరింత కృషి అవసరం. ఈ జూన్ నెల మీనరాశి వారికి రాజకీయ విషయాలు, రాజకీయ రంగంలో ఉన్నవారికి ఈ నెల మిశ్రమ ఫలితాలు ఇస్తుంది. మీరు మీ ప్రయత్నాలపై జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే వారు మీకు వ్యతిరేకంగా కూటమి కొన్ని అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజల సంబంధాలను మెరుగుపరుచుకోవడం మరియు ప్రజా సమస్యలపై దృష్టి పెట్టడం ముఖ్యం. అంశాలు లభించిన వాటిని జాగ్రత్తగా పరిశీలించి నిర్ణయాలు తీసుకోవడం, పారదర్శకంలో వ్యవహరించడం మంచిది మరియు నీతివంతంగా ఉండడం మీరు మంచి పేరుకు తెలుస్తుంది. ప్రజా ఆందోళన పెంచడానికి మరింత కృషి అవసరం. వారి కోర్టు కేసుల విషయంలో విషయంలో కోర్టు కేసులు ఉన్నవారికి ఈ నెలలో కొంత కేసుకి పరిష్కరించడానికి సమా మార్గం కావచ్చు లేదా మీకు అనుకూలమైన తీర్పు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే న్యాయ సలహాలు తీసుకోవడం, పత్రాలు జాగ్రత్తగా చూసుకోవడం మరియు అనే సాక్ష్యాలు మరి తీసుకోవడం చాలా ముఖ్యం. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా నిపుణుల సలహాలకు ముందుకు సాగాలి. కొన్ని కేసుల్లో పరిష్కారం కోసం రాజీ పడవలసి రావచ్చు. ఈ జూన్ నెల మీనారాశి వారి ఆరోగ్య పరిస్థితి. ఆరోగ్యపరంగా ఈ జూన్ నెల మీరు సాధారణంగా ఉంటారు. చిన్నపాటి అనారోగ్య సమస్యలు తలెత్తి అవి తొందరగా నయం అవుతూ ఉంటాయి. ఆహార నియమాలను పాటించడం, సమస్త ఆహారం తీసుకోవడం మరియు క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం మంచిది. మానసికంగా ప్రశాంతత కోసం ధ్యానం లేదా యోగా చేయడం చేయండి. ఇలా చేయడం వల్ల ఆరోగ్యం మంచిగా ఉంటుంది. ఆరోగ్యానికి చాలా ముఖ్యమైన అదనపు జాగ్రత్తలు తీసుకోవాలి మరియు వైద్యుల సలహాలు పాటించి ప్రయాణాలలో ఆరోగ్యం పట్ల ప్రవర్తనగా ఉండండి. నిద్రలేని సమస్యలు తలెత్తకుండా తగినంత విశ్రాంతి తీసుకోండి. మీనరాశి వారు ఈ జూన్ నెలలో తప్పనిసరిగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి.
ఆర్థిక లావాదేవీలు అప్రమత్తంగా ఉండండి. ఎవరికి అప్పులు ఇవ్వవద్దు లేదా అప్పులు తీసుకోకుండా ఉండండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ముఖ్యంగా ఆస్తి మరియు వ్యాపార విషయంలో ప్రయాణంలో జాగ్రత్తగా ఉండండి మరియు భద్రత నియమాలను పాటించండి. ఇక మీనారాశి వారికి శుభ ఫలితాలు పొందడానికి మరియు అశుభ ప్రభావాలను తగ్గించుకోవడానికి కొన్ని పరిహారాలను పాటించవలసి ఉండవచ్చు. ప్రతి గురువారం విష్ణువు లేదా మీకు ఇష్టదైవ ఆలయాన్ని ప్రదర్శించండి. ఆలయంలో దీపం వెలిగించండి. పెద్దలకు సహాయం చేయండి లేదా ఏదైనా సేవా కార్యక్రమంలో పాల్గొనడం ద్వారా మంచి కర్మలు సాధించవచ్చు. పక్షులకు ఆహారం అందించడం, మూగజీవులకు సేవ చేయడం లే ఇలా చేస్తే మంచిది. నిత్యం మీ తల్లిదండ్రుల పెద్దల ఆశీర్వాదం తీసుకోండి. వారి దీవెన మీ జీవితం అడ్డంకులను తొలగించేస్తూ ఉంటుంది. గురువారం నాడు శనగలను పసుపు లేదా పసుపు రంగు వస్త్రాలు దానం చేయడం మంచిది. ఇంట్లో తులసి మొక్కను పెంచుకునే రోజు రోజు పూజించడం వల్ల అనుకూలం శక్తి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. మీకు ఈ పరిహారాలు మీ జీవితంలో అనుకూలతను పెంచడానికి మరియు ఏదైనా సవాళ్ళను ఎదుర్కోవడానికి మీకు మానసికంగా బలాన్ని అందించడానికి సహాయపడతాయి. మరి మీనారాశి వారు ఈ జూన్ నెలలో ఈ పరిహారాలను పాటించి శుభ ఫలితాలను పొందండి. అలాగే తగినన్ని జాగ్రత్తలు కూడా తీసుకోండి. మీకు అనుకూలంగా ఉన్న తేదీలు రెండు, ఐదు, పన్నెండు, పద్నాలుగు, పంతొమ్మిది, ఇరవై మూడు, ముప్పై. ప్రతికూలంగా ఉన్న తేదీలు ఏడు, పది, పదిహేడు, ఇరవై ఒకటి, ఇరవై ఐదు, ఇరవై ఏడు. ఇవి మీనారాశికి చెందిన జూన్ నెల రాశి ఫలితాలు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.